Hi friends, welcome to Sravanthi Swamy vlogs. అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. సో నా పూజనైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వంట ప్రిపరేషన్స్ అయితే ఇంకా అవ్వలేదు. ఒక రైస్ అయితే పెట్టేసిన, రైస్ అయితే అయిపోయింది. సో మా ఇంట్లో ఈరోజు అయితే బెండకాయ పులుసు చేస్తున్నాను. నా ప్రాసెస్లో నేను ఎలా చేస్తానో మీకు కూడా చూపిస్తాను, రండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలన్నీ చూపిస్తాను, చూసేసేయండి. ముందుగా బెండకాయ పులుసు కోసం కావాల్సింది బెండకాయలు, తగిన పచ్చిమిర్చి, కారంకి సరిపడా పచ్చిమిర్చి, 4 టమాటాలు, 2 ఉల్లిపాయలు, కరివేపాకు, పులుపుకి సరిపడా చింతపండు, తగినంత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, తాలింపు కోసం ఆవాలు, సాంబార్ మసాలా, ఆయిల్, కొత్తిమీర, ఒక ఎల్లిగడ్డ. కావాల్సిన పదార్థాలు అయితే చూసారు కదా. ఇప్పుడైతే ఇవన్నీ నీట్గా వాష్ చేసేసుకొని వీటిని కట్ చేసుకుందాము. వచ్చేసేయండి. పచ్చిమిర్చి మాత్రం కచ్చపచ్చగా దంచుకోవాలి. రోలు ఉంటే రోలు, మిక్సీ ఉంటే మిక్సీ. సో నేనైతే మిక్సీలో వేస్తున్నాను, దగ్గర రోలు లేదు. ఇవి పీల్ చేసి పెట్టేసుకోవాలి. సో బెండకాయలు అయితే మీడియం సైజ్ బెండకాయలు తీసుకున్నాను. పైన కింద ఈ తొక్క తీసేసి 1/2 చేసుకుంటున్నాను అనమాట. అంటే ఒక దాంట్లో 2 పీసెస్, పెద్ద ఉంటే 3 పీసెస్ చేసుకుని, నార్మల్గా చిన్న ఉంటే 2 పీసెస్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే 2 పీసెస్ చేసుకుంటున్నాను. మీడియం సైజ్ బెండకాయలు తీసుకున్నాను. ఇదిగోండి ఇట్లా. ఎక్కువ వేసుకోవాలనుకుంటే కూడా వేసుకోవచ్చు, నేనైతే నార్మల్గా వేసుకుంటున్నాను. ఇవైతే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇదిగో చూడండి, ఇలా కట్ చేసుకున్నాను అనమాట. ఇప్పుడు టమాటోస్ కట్ చేసుకుందాం. నేను ఇట్లా పొడులో కట్ చేసుకుంటున్నాను. మీరైతే చిన్ననైనా కట్ చేసుకోవచ్చు, ఇలానైనా కట్ చేసుకోవచ్చు. పెద్ద టమాటాలు అయితే ఒక 2 టమాటాలు అయితే సరిపోతాయి. నేను చిన్నవి తీసుకున్నాను కాబట్టి 4 టమాటాలు తీసుకున్నాను. మేమైతే బాగా చేసుకుంటాం ఈ పులుసు. తెలంగాణలో బాగా ఫేమస్ అన్నమాట. పిండి చారు అని అంటారు, బెండకాయ పులుసు అంటారు, చారు అంటారు. సో మేమైతే పిండి చారు అని ఎక్కువ అంటాం, బెండకాయ చారు అంటారు. సో ఫ్రెండ్స్, నేనైతే బెండకాయలు ఇట్లా కట్ చేసుకున్నాను చెప్పాను కదా, 1/2 బెండకాయలు అయితే ఆ సైడ్లో కట్ చేసుకున్నాను. నేను చిన్న సైజు టమాటాస్ తీసుకున్నాను కాబట్టి నేను 4 టమాటాస్ తీసుకున్నాను. మీరు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నట్లయితే ఒక 2 తీసుకోండి, సరిపోతాయి.
ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసేసుకుందాము. ఇదిగో చూడండి, టమాటాలు బెండకాయలు అయితే ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. దీంట్లో ఆనియన్స్ కట్ చేసుకొని సైడ్కి పెట్టేసుకుందాం. పచ్చిమిర్చి అయితే కచ్చపచ్చగా దంచుకోవాలి. ఇంకా రోట్లో దంచుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. మా దగ్గర రోల్ లేదు, మిక్సీ ఉంది. ఇట్లాంటి ఏమంటారు ఈ కట్టర్ ఉంది. సో నేను కచ్చపచ్చగా కాబట్టి మిక్సీ పట్టట్లేదు, ఇందులోనే కట్ చేసేసుకుంటాను. ఫస్ట్ చింతపండు నానాలి కాబట్టి దీంట్లోనైతే కడిగేసి వాటర్ వేసి పెట్టేసుకుందాము. ఇదిగోండి, చింతపండు అయితే నానిపోతుంది ఇవన్నీ అయిపోయే వరకు. వెంకటరమణ తండ్రి వెంకటరమణ తిరుమల తిరుపతి రమణ. వర్షం వస్తుందా బావా? ఫుల్ మొదలైంది, బాగా తుఫాన్ ఉందంటగా ఈరోజు. కొంచెం కరివేపాకు ఇవి కూడా ఫిల్ చేసేసుకుందాం. కొత్తిమీర, ఇప్పుడు గార్లిక్ పీల్ చేసేసుకుందాం. ఉల్లిపాయ, ఉల్లిగడ్డలు ఈ కచ్చాపక్క జస్ట్ తాలింపు కోసం అని చెప్పేది, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాం కాబట్టి. సో నేను చిన్నది ఇది తీసుకున్నా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను కాబట్టి చిన్నది అయితే గార్లిక్ తీసుకున్నాను. మీ స్టైల్లో మీ ప్రాసెస్లో మీరు ఎలా చేస్తారో కూడా మాకు కామెంట్స్ అయితే పెట్టేసేయండి. చలో దబా దబా వేసేసుకుందాం, టైం అవుతుంది కదా, డ్యూటీకి వెళ్ళాలి. సో దీంట్లో అయితే దంపేసుకుందాం. కచ్చపచ్చగా చేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇలా కచ్చపచ్చగా దంచేసుకున్నాను, జస్ట్ తాలింపులు వేయడం కోసం అని చెప్పి అది. ఇప్పుడు మిర్చి తీసుకున్నాం కదా, దీనిలో కొంచెం సాల్ట్ వేసేసుకొని తిప్పేసుకోవడమే. ఇది మా ఆయనకు కొంచెం గిఫ్ట్ ఇచ్చిరంట. సో నేనైతే పచ్చిమిర్చి కచ్చపచ్చగా దంచాలి అంటే దీంట్లోనే వేసి లాగేస్తాను. మ్యాక్సిమం అయితే కట్ చేయను, దీంట్లోనే వేసేస్తాను, ఎందుకంటే కారం అయితే కదా, బాగా కారం ఉంటాయి కదా. సో ఇది థ్రెడ్ ఉందా, ఇది వేసి ఇట్లా లాగడమే ఉంటుంది అన్నమాట. మనకు మొత్తం మెత్త పేస్ట్ లాగా అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక్క నిమిషం ఇంకొంచెం చేసేసుకున్నాం.
ఘాట్ అయితే మామూలుగా లేదు మిర్చి, అందుకని నేను కొంచెమే తీసుకున్నాను. ఇదిగోండి ఇలా కచ్చా పచ్చగా అక్కడక్కడ వెళ్తుంటే బాగుంటుంది. సో అట్లానే మొత్తం పేస్ట్ అయితే వేసుకోలేదు, కచ్చా పచ్చగా వేసేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ఇంకా దాన్ని తాలింపు వేసేసి పొయ్యి మీద వేసేసుకోవడమే. సో ఫ్రెండ్స్, గ్యాస్ అయితే అంటించుకున్నాను కదా, నేనైతే ఈ బౌల్ ఈ గిన్నె తీసుకున్నాను. ఇదైతే వేడి వేడి అయిపోయిన తర్వాతకి కొంచెం ఆయిల్ వేసేసుకొని తాలింపు అయితే వేసేసుకోవాలా. నాకు పొద్దునటికి సాయంత్రంకి కాబట్టి నేనైతే ఈ పెద్ద గిన్నె తీసుకున్నాను. గిన్నె అయితే వేడైపోయింది కదా, ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకుంటున్నా. అది వేడైన తర్వాతకి 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర. మనం ముందు కచ్చాపచ్చా దంచుకున్న వెల్లుల్లి, అందులోనే ఆనియన్స్ బాగా వేడైపోయింది, కరివేపాకు, మంచిగా కలిపేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేస్తాం కదా, స్మెల్ అయితే బాగా వస్తుంది, నాకు బాగా ఇష్టం తాలింపు వేస్తే వెల్లుల్లిపాయలు అయితే. ఇదైతే బాగా మంచిగా బ్రౌన్ కలర్కి వచ్చే వరకు వేయించుకోవాలా. అది మంచి ఇవైతే ఇట్లా మంచిగా వేగినాయి కదా.
ఒకసారి ఫోన్ చేయరాదు, మాట్లాడదాం, మాట్లాడదు, ఫోన్ చేయరాదు.
అబ్బా నువ్వు ఎందుకు డిస్టర్బెన్స్ చేస్తావు? దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ తీసుకున్నా, అది పచ్చివాసన పోయేంత వరకు వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎందుకు కొంచెం తీసుకున్నానంటే ఆల్రెడీ దాంట్లో వెల్లుల్లిపాయలు వేసిన కదా, దానికోసం అని చెప్పి కొంచెమే తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు వేయకపోతే 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయొచ్చు.
కూరగాయలే కారం వేస్తున్నా.
1 టేబుల్ స్పూన్ పసుపు, మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ సైజ్ బెండకాయలు, బెండకాయలు వేసేసుకున్నాం. కొంచెం ఉప్పు, కొంచెం బెండకాయలు పట్టుకుంటా కదా అందు గురించి అని కొంచెం ఉప్పు వేసుకున్నాం. చూద్దాం. లోనే టమాటాలు మంచిగా కలిపేసుకోవాలి. ఇది కొంచెం ఉడికిన తర్వాతకి ఇందులోనే పచ్చిమిర్చి మిశ్రమం ఏదైతుందో అది వేసేసుకోవాలి. చింతపండు రసం అయితే తీసేసుకున్నాము. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ నేను ఏం మర్చిపోయినా అంటే పిండి. అంటే మన దగ్గర శనగపిండి ఉంటే శనగపిండి, బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి, మైదా ఏ పిండి ఉంటే ఆ పిండి కొంచెం వాటర్లో కలిపేసుకొని థిక్నెస్ కోసం అని వాటర్లో కలిపేసుకొని లాస్ట్లో వేసేసుకోవాలన్నమాట. చూపిస్తాను ఎట్లా కలుపుకోవాలి. నేనైతే శనగపిండి ఉంది నా దగ్గర, శనగపిండి అయితే తీసుకుంటున్నాను. కలపడానికి వస్తలేదు.
సో ఇదైతే మంచిగా మగ్గిపోయింది కదా, దీంట్లోనే మనం ముందు వేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే పచ్చివాసన పోతుంది తాలింపులన్నీ వేసేసుకుంటే. అది కొంచెం పచ్చిమిర్చి పేస్ట్ అనేది కొంచెం మంచిగా ఉడకాలి. ముందు తీసి పెట్టుకున్న అది మంచిగా పచ్చిమిర్చి పేస్ట్ ఇట్లా ఉడికింది కదా, ముందు తీసి పెట్టుకున్న చింతపండు రసం అయితే పోసేసుకున్నాను అన్నమాట. పులుపుకి సరిపడా వేసుకోండి. ఒక 1.5 స్పూను సాల్ట్ వేసేసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిర్చి పేస్ట్లో వేసుకున్నాం, కొంచెం బెండకాయలు వేసుకున్నాం కాబట్టి నాకు 1.5 స్పూన్ సాల్ట్ అయితే పట్టింది. నేనైతే అది వేసుకున్నాను. సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే కొంచెం చింతపండు రసమైనా వేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకోవచ్చు. అది కొంచెం మంచిగా కొన్ని వాటర్ వేసేసి కొంచెం మంచిగా మసలనిద్దాం. దీంట్లో ఎందుకు వాటర్ అంటే ఆల్రెడీ మనం చింతపండు రసం వేసుకున్నాం కదా, బాగా పుల్లగా ఉంటుంది. సో ఆ పులుపు కొంచెం బ్యాలెన్స్ చేయడం కోసమని కొన్ని వాటర్ అయితే వేసుకుంటున్నాను అన్నమాట నేను. పొద్దున్నకి సాయంత్రంకి సరిపడా. ఆల్మోస్ట్ సాటర్డే వస్తే మా ఇంట్లో పప్పు చారు కానీ, బెండకాయ చారు కానీ, టమాటా రసం కానీ, ఎందుకంటే పొద్దున్నటికి సాయంత్రంకి ఉంటుంది. చారులు అయితే బాగా అనిపిస్తుంది. అందుకని పుల్ల ఉంది, ఇంకొన్ని వాటర్ అయితే. సో నేనైతే చెప్పాను కదా, దీని నిండా నాకు ఈరోజు పొద్దున్నటికి సాయంత్రంకి కాబట్టి నేనైతే ఇది వేసేసుకున్నాం. మూత పెట్టేసుకుందాము. అది మాత్రం పొంగనివ్వద్దు, అది పొంగిందంటే టేస్ట్ పోతుంది. పొంగ మూతనైతే వేసేసుకున్నాం. మన బెండకాయ చారు ఏడు వరకు వచ్చింది అంటే ఆల్మోస్ట్ మసలాడానికి వచ్చేసింది. మూతనైతే తీసేసుకుంటున్నా. అయితే బాగా మసలాలి, మసిలితే బెండకాయలు అనేది ఉడికిపోతాయి అన్నమాట. బాగా మసలనిద్దాం. ఫ్రెండ్స్ మీకు ఒకటి చూపించాలా, మా ఇంట్లో ఇట్లాంటి స్పాంజ్లు ఉన్నాయి అన్నమాట.
చంద్రబాబు నాయుడు గురించి
సో రబ్బర్ బ్యాండ్స్ వేసి ఇట్లా టెడ్డీ బేర్లా అయితే రెడీ చేసిన. వీటికి ఇక్కడ ఇక్కడ ఐలైనర్ ఉంది కదా, దాంతో డాట్స్ పెట్టేసి ఒక అలాగా ఒక బొమ్మలు అయితే తయారు చేసుకుంటాను. నాకు ఇట్లాంటి స్పాంజ్లు ఉంటే ఇట్లా చేసుకోవడం అంటే చాలా ఇష్టం.
నారా చంద్రబాబు నాయుడు.
ఇంతకుముందు చేసిన మా ఆయన తీసేసిండు, మళ్ళీ నేను మళ్ళీ చేసుకున్నాను రెండు స్పాంజ్లు ఉన్నాయి అని చెప్పి.
నారా చంద్రబాబు నాయుడు.
అప్పుడప్పుడు పనిపోయినప్పుడు తీసుకొస్తాడు అన్నమాట. సో ఇవి నేను అక్కడ సెల్ఫ్ ఉంది కదా, సెల్ఫ్లో పెట్టేసుకుంటాను అంటే ఎంట్రన్స్లో. అది మసులుతుంటే మంచిగా స్మెల్ వస్తుంది. ఆ బెండకాయ పులుసు అయితే అట్లా మసులుతుంది కదా, స్మెల్ అయితే జబర్దస్త్ వస్తుంది. ఎందుకు వాళ్ళతో అట్లా ఆటలు ఆడుతున్నావు?
అయిపోయింది. తెలంగాణలో ఈరోజు హాట్ టాపిక్ ఈరోజు.
సో నేనైతే ఈ కటోరా తీసుకుంటున్నాను, ఇట్లా విస్కర్ ఉంది. సో దీంట్లోని శనగపిండి అయితే మిక్స్ చేసుకుంటాను. ఆ మిశ్రమం ఎట్లనో చూపిస్తాను నేను మీకు కూడా. చూసి
నాకు కాంక్రీట్ డైలాగ్ చెప్పండి బాబు.
థిక్నెస్కి సరిపడా చూసుకోండి. ఎక్కువ కలుపుకురా కొంచెం లూజ్ అయినా పర్లేదు కానీ ఎక్కువ కలుపుకురా అనుకో అది పచ్చడిలాగా అయిపోతుంది అన్నమాట, తిక్కుగా అయిపోతుంది. శనగపిండిలో కొంచెం వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా మంచిగా మిక్స్ చేసుకోవాలి దీన్ని. ఉండలు ఉంది అనుకో దాంట్లో మొత్తం ఉండలు ఉండలు వచ్చేస్తుంది అన్నమాట. శనగపిండి అంటే బాగా తిక్కుగా అయిపోతుంది కదా, అందుకని నేను కొంచెం క్వాంటిటీలోనే తీసుకున్నాను. కొంచెం తక్కువైనా పర్లేదు కానీ ఎక్కువైపోయింది అనుకో అది మొత్తం పచ్చడిలాగా అయిపోతుంది అన్నమాట తిక్కుగా. కొంచెం ఇట్లా ఉండలు లేకుండా కలిపేసుకున్నారు అనుకో దాంట్లో వేసేసుకుంటే తిక్కుగా అయిపోతుంది. ఇప్పుడు నీకు అది చూపిస్తాను, అది మా చిన్న కొద్ది ఇంకా తిక్కుగా అయిపోతూనే ఉంటుంది. ఇగో చూసారుగా, ఉండలు లేకుండా ఇట్లా లూజ్ కలిపేసుకున్నాక ఈ మిశ్రమాన్ని ఇందులోనైతే వేసేసుకోవాలి. వేసుకుంటూ కలిపేసుకోండి, ఒకేసారి వేసుకున్నారనుకో బిస్కెట్ అయిపోతుంది, ఉండలు ఉండలు అయ్యే అవకాశం ఉంది. సో తిక్కుగా దాంట్లోనే మళ్ళీ కొన్ని వాటర్ వేసేసుకొని వేసేసుకోవడమే. స్మెల్ అయితే బాగా వస్తుంది. ఉప్పు చూసుకుందాం.
వాళ్ళు వచ్చిండట, అన్నగాడు ఇప్పుడే ఫోన్ చేసిండు.
దీనిలో అయితే ఉప్పు తక్కువ ఉంది, మనం కొంచెం ఉప్పు యాడ్ చేసుకుందాం. చెప్పినా కదా ఆల్రెడీ కొంచెమే వేసుకున్నాను, నాకు తెలిసి ఉప్పు పడుతుంది అనుకున్నాను.
సరే. వాళ్ళు వచ్చిందని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేస్తాను.
ఎందుకంటే పులుపు ఉప్పు రెండు ఈక్వల్ అయిపోతాయి కదా. మళ్ళీ కొంచెం వాటర్ వేసుకున్నాం మనం. సో ఉప్పు వేసేసుకొని దీంట్లో కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. నాకైతే వాళ్ళు ఒక 1 టీ స్పూన్ ఉప్పు అయితే పడుతుంది, నాకు తెలిసి అది కూడా తక్కువ ఉంటుంది. ఇందులోనే సాంబార్ మసాలా, ఎన్టీఆర్ సాంబార్ మసాలా కలిపేసుకుందాం. స్మెల్ అయితే మస్తు వస్తుంది, టేస్ట్ ఎట్లుందో చూడాలి. మాకు బాక్స్లో కూడా ఏదే తీసుకుపోతాం మేము. చాలా ఎవరైనా బాక్స్లో కట్టుకుంటారా అనుకుంటారు కానీ మేము బాక్స్ కూడా ఇవే తీసుకెళ్తాము. నిజంగా చెప్పాలంటే కర్రీల కన్నా ఇట్లాంటి చాళ్ళు సాంబార్లు అట్లా ఉంటాయి కదా, అవైతేనే కడుపు నిండా తింటాము.
సాయంత్రం దీంట్లోకి మళ్ళీ కాంబినేషన్స్ ఉంటాయి కాబట్టి సాయంత్రం ఈ కాంబినేషన్కి అప్పడాలు వేయించుకుంటాం. అప్పడాలు కానీ వడియాలు కానీ ఏదైనా ఉంటాయి కదా, అవైతే వేంపుకొని అంచుకుంటాయి కదా అని చెప్పి తింటాం అన్నమాట. ఇక డే టైంలో డ్యూటీ టైంలో అయితే మనకు సెట్ కాదు కదా, అందుకనే తీసుకెళ్ళాము. నైట్ టైంకి అయితే ఇది కొంచెం వేడి చేసేసుకుంటాం. నార్మల్గా అయితే వేడి చేయము, వేడి చేస్తే టేస్ట్ చేంజ్ అయిపోతుంది కాబట్టి అందుకని వేడి చేయము. దాంట్లోనే కొత్తిమీర వేసేసుకుందాం. బెండకాయలు కూడా అయితే మంచిగా ఉడికిపోయినాయి. ఒక 2 మినిట్స్ ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే బెండకాయ పులుసు రెడీ. చూడండి ఎట్లా ఉందో, కామెంట్స్ అయితే వేయండి. మీరు మీ ప్రాసెస్లో ఎలా చేస్తారో కూడా నాకు చెప్పండి. ఫైనలీ మా బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. సో ఫైనలీ మన బెండకాయ పులుసు అయితే రెడీ అయిపోయింది. మీరు మీ ప్రాసెస్లో ఎలా చేస్తారో కూడా మాకు కామెంట్స్ చేయండి. మా చారు కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ బాయ్, మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.